Siddipet జిల్లా తొగుట మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 68వ వర్ధంతిని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రాంరెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబేద్కర్ గొప్ప విజ్ఞాని అని, ఎన్నో గ్రంథాలను చదివారని, ప్రపంచంలోని రాజ్యాంగాలను క్షుణ్ణంగా అధ్యయనం చేసి భారతదేశానికి సరిపడా రాజ్యాంగం నిర్మించడం జరిగిందన్నారు. అంబేద్కర్ ఆశయ సాధనలో తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ దేశానికి ఆదర్శంగా తెలంగాణను ముందు వరుసలో నిలపడం జరిగిందన్నారు. చిన్న రాష్ట్రాల ఏర్పాటు అంశాన్ని రాజ్యాంగంలో పొందుపరచడం మూలంగానే మనం స్వరాష్ట్రాన్ని కేసీఆర్ ఆధ్వర్యంలో సాకారం చేసుకోవడం జరిగిందన్నారు. అంబేద్కర్ స్ఫూర్తితో సీఎం కేసీఆర్ సచివాలయానికి అంబేద్కర్ పేరు నామకరణం చేసినట్లు తెలిపారు. పార్లమెంటుకు సైతం అంబేద్కర్ పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సొసైటీ వైస్ చైర్మన్ కుర్మ యాదగిరి, నాయకులు పబ్బతి శ్రీనివాసరెడ్డి, నందారం నరేందర్ గౌడ్, పబ్బతి వెంకట్రెడ్డి, మంగ యాదగిరి, బోయిని శ్రీనివాస్, సురేష్ గౌడ్, అల్వాల రాజిరెడ్డి, మాదాసు అరుణ్ కుమార్లు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తొగుటలో మన బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి ఘన నివాళి అర్పించడం జరిగింది. ఈరోజు మన భరతమాత ముద్దుబిడ్డ నేల కొరిగిన రోజు. భారతదేశానికి ఒక రాజ్యాంగాన్ని తీసుకువచ్చి అన్ని జాతులను ఒకటి చేసి ప్రతి ఒక్కరూ సమసమానంగా బతకన ఆలోచనతో రాజ్యాంగం నిర్మించిన మహానేత ఆయన. మరణం మనకు తీరని లోటది. అలాంటి మహాజ్ఞాని సేవలు మరవలేనివి. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి ఎన్నో చదువులు చదివి విదేశాల్లో కూడా పర్యటన చేసి భారతదేశాన్ని స్వాతంత్రం వస్తే మన భారతదేశానికి ఎలాంటి రాజ్యాంగం కావాలి, ఎలాంటి రాజ్యాంగం వస్తే భారతదేశం బాగుపడుతుంది, భారతదేశంలోని అన్ని వర్గాలు పేదలు ప్రతి ఒక్కరు ఎలా బాగుపడతారనే ఉద్దేశంతో ప్రపంచంలోని నలుమూలలా పర్యటించి అన్ని దేశాల రాజ్యాంగాలను అవసరం బట్టి మన భారతదేశానికి రాజ్యాంగం అందించిండు. అలాంటి మహానాయకుడిని మనం మర్చిపోలేము. ఆ మహానాయకుడిని స్ఫూర్తిగా మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా మన సచివాలయానికి అంబేద్కర్ పేరు నామకరణం చేసిండ్రు. అలాగే.